శ్రీమాత్రే నమః. sri lalitha sahasranamamలోని ఆరు వందల ఇరవై ఆరో నామము త్రిపుర. ఈ నామానికి అర్థం ఏంటి అంటే త్రిశబ్దం చేత చెప్పబడే అన్నిటిలోనూ జగన్మాత ఉంటుంది అనే అర్థాన్ని మనం తీసుకోవాలి. నిర్గుణ స్వరూపంలో ఉన్న వాగ్భవ, కామరాజ, శక్తికూటాలు, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మూడు నాడులైన ఇడ, పింగళ, సుషుమ్న నాడులు, త్రిగుణాలైన సత్వ, రజ, తమో గుణాలు, త్రిఖండములు, వేదత్రయము, అగ్నిత్రయము, ప్రణవనాదంలోని అకారము, ఉకారము, మకారాలు, అంటే మనం చెప్పుకున్న భూహు, భువహ, సువర్ణలోకాలు, వీటన్నిటినీ సృష్టించింది సాక్షాత్తు జగన్మాతే కదా. ఈ మూడు సంఖ్యలు గల వాటన్నిటికంటే ముందుండి, అంటే అంతకన్నా ముందు అమ్మవారు పుట్టిందనమాట. సనాతని అయిన అమ్మవారిని వసన్యాది వాగ్దేవతలు త్రిపుర అనే నామంతో కీర్తించారు. ముమ్మూర్తుల కంటే పురాతనమైంది కాబట్టి త్రిపుర అనే నామంతో అమ్మవారిని పిలిచారు. కాబట్టి అమ్మవారిని త్రిపుర అనే నామంతో వాగ్దేవతలు కొలిచారనమాట. గౌడపాదయ సూత్రము తత్వత్రయము అనే దాన్ని వేరుగా చూపించింది. కాళికా పురాణానందు అమ్మవారికి త్రికోణ మండలము అని ప్రారంభించి త్రయములు అనే చెప్పబడుతూ వచ్చిందనమాట. ఎవరి వలన ఈ విధంగా కలిగిందో ఆ దేవియే త్రిపుర అయింది. గర్హపత్య, ఆహ్వనీయ, దక్షిణాత్రయము, శక్తిత్రయము, సర్వత్రయము, లోకత్రయము, త్రిపురములు, వర్ణత్రయము, త్రివర్గాత్మక వస్తువులన్నీ కూడా త్రిపుర అన్న నామాన్ని నుంచి పుట్టాయి. ఈ రూపంలో ఆ తల్లి ఏ విధంగా ఉంటుంది అంటే భక్తుల చేత మూల మంత్రాలు జపాలతో అమ్మవారు ఎప్పుడూ ఆరాధింపబడుతూ ఉంటుంది. శ్రీ భాస్కరాచార్యులు రచించిన త్రిపుర ఉపనిషత్తులోని త్రిపుర అనే నామానికి ఏ దేవత ఏ రూపంలో ఉంటుంది అంటే మూడు రూపాల్లో ఉంటుంది అని వివరించారు. స్థూల రూపము లేదా సుగుణ రూపము, అది ఈ మన భౌతిక రూపాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఈ రూపము జగన్మాత యొక్క ధ్యాన శ్లోకంలో వివరించారు. ఏమంటే ఈ ఆ భౌతిక రూపంలో అమ్మవారు భక్తుల చేత పూజలు, యాగాలు, స్తోత్రాలను వాటి చేత ఆరాధింపబడుతూ ఉంటుంది. రెండవది ఏంటి అంటే సూక్ష్మ రూపము లేదా సున్నితమైన రూపం అన్నమాట. ఈ రూపము జగన్మాత యొక్క మంత్రత్రయ రూపమై ఉంటూ ఉంటుంది. ఈ రూపంలో ఆ తల్లి భక్తుల చేత మూల మంత్రాలు ఉంటాయి కదా, వాటితోటి జపాలతోటి ఆరాధింపబడుతూ ఉంటుంది. మూడోది పరరూపము లేదా మహోన్నతమైన రూపం అన్నమాట.
జగన్మాత యొక్క ఈ రూపము ఏ విధంగా ఉంటుందంటే వేదాలు, ఉపనిషత్తులు, ఇతర శాస్త్రాల్లో వివరింపబడి ఉంటుంది. ఈ రూపంలో ఆ తల్లి అంతర్యాగము ద్వారా ధ్యానంతో ఆరాధింపబడుతుంది. అంటే అంతర్లీనంగా అమ్మవారిని మనము తలుచుకుని అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాము. అంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ధ్యానంతో అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. ఇక మంత్రయంత్రరాజమైన శ్రీచక్రంలో బిందు మధ్య స్థితి అయిన తల్లి ఏకరూపిణి అయి కూడా ఉంటుందన్నమాట. అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అనే ఈ మూడు శక్తుల సమూహంగా ఉంటూ ఉంటుంది. వీటిలో ఇచ్ఛాశక్తి లేదా వామశక్తి బ్రహ్మ యొక్క దేవేరి అయిన సరస్వతి అయి ఉంటుంది. జ్ఞానశక్తి అయిన దేవి విష్ణువు యొక్క ఆ దేవేరి అన్నమాట. క్రియాశక్తి రౌద్ర అయిన మాత ఈశ్వరుని యొక్క దేవేరి. అంటే ఇక్కడ దేవేరి అంటే పత్ని, భార్యగా మనం తీసుకోవాలి. ఈ మూడు రూపాలు కూడా సాక్షాత్తు ఆ పరమేశ్వరి దేవిని వారి యొక్క రూపాంతరాలైన పరమేశ్వరి నుంచే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అన్నవి వచ్చాయి. ఇక lalitha అనే పదానికి ఆటలు ఆడునది అనే అర్థం ఉంటుందన్నమాట. సృష్టి, స్థితి, లయలు ఆ జగన్మాత యొక్క ఆటలే కదా. గౌడపాదీయ సూత్రము ఆ తల్లిని తత్వత్రయేణ బిభేతి అంటే ఒక బ్రహ్మతత్వమే స్థూల శరీరాభిమాని అయిన ఆత్మతత్వంగాను, సూక్ష్మ శరీరాభిమాని అయిన విద్యాతత్వంగాను, కారణ శరీరాభిమాని అయిన శివతత్వంగాను మూడు విధాలుగా చూపించింది. సర్వం త్రయం త్రయం యస్మాత్ తస్మాత్ త్రిపురామాత అంటే ఏది మూడుగా అయినదో అవన్నీ కూడా త్రిపుర అయి ఉంటుంది అని దీని అర్థం అన్నమాట. ఈ సమస్త విశ్వం అంతా కూడా తత్వాల చేతే కదా నిర్మింపబడి ఉంది. ఈ తత్వాలన్నిటికీ అతీతంగా మహాయంత్రరాజమైన శ్రీచక్రంలో అక్కడ చిన్న బిందు రూపంలో అమ్మవారి స్థితులై ఉంటారనమాట. పరదేవత అయిన లలితాంబికే సాక్షాత్తు జగన్మాత. తత్వాలన్నిటికీ అతీతమైంది కాబట్టి జగన్మాతను మనము త్రిపుర అనే నామధేయంతో వ్యవహరిస్తున్నాము. జగద్గురువులు ఆదిశంకర్లు మాతృకా వర్ణమాలా స్థుతిలో ఆ తల్లిని ఏణాంకానల భానుమండల లస శ్రీచక్ర మధ్యస్థిత అని వివరించారు. ఏణాంక అంటే ఏంటి? చంద్రమండలం. భానుమండల అంటే సూర్యమండలం. అనల అంటే ఏంటి? అగ్నిమండలం. ఈ మూడు మండలాల మధ్యలో ఒక బిందు రూపంలో కొలువై ఉంటుంది జగన్మాత అని ఆదిశంకరాచార్యులు వివరించారు. ఈ మూడు అనే అంశాలన్నిట్లోనూ కొలువై ఉండే త్రిపుర సుందరిని ఆరాధించిన వారు ఆ తల్లి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు వారిపై ఎల్లప్పుడూ ఉంటాయి. మూడు సంఖ్య గల త్రిశబ్దముచే చెప్పబడే వాగ్భవ, కామరాజ, శక్తికూట, స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మూడు నాడులైన ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు, త్రిగుణములైన సత్వ, రజో, తమో గుణాలు, ఈ మొదలైన ఈ త్రిశబ్దాలన్నిటికీ మూల రూపమైన జగన్మాతను మనం నిత్యము శ్రద్ధాభక్తులతో త్రిపుర అనే నామంతో కనుక ఎల్లప్పుడూ శ్రద్ధాభక్తులతో పూజిస్తూ ఉంటే ఆ తల్లి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ మనపై ఉంటాయి. అంతేకాకుండా ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఆ తల్లిని ఎలాంటి సమయంలో ఆ భక్తునికి ఏ సమయంలో తల్లి అవసరం పడుతుందో ఆ తల్లి మనం పిలవకుండానే వచ్చి మన కోరికలు తీరుస్తుంది. శ్రీమాత్రే నమః.